ఆ పాప వాళ్ళ తమ్ముడు
ఓయ్.
సోపు షవర్ పెట్టుకొని పోతాను. అలానే స్నానం చేసేసి.
Hi friends, welcome back to my channel. This is Smiley Sudhakar. ఒక మనిషి వన్ ట్వంటీ years బతకవచ్చు ఎలాగో మీకు తెలుసా? అసలు ఇలా చేయటం వల్ల బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది. మీరేంటంటే చాలా రకాల వాకింగ్ ట్రాక్స్ కానీ చాలా రకాల పార్కులు ఇవన్నీ కూడా చూసుంటారు. కానీ ఫర్ the first time ఒక థెరపటిక్ గార్డెన్ అంటే ఒక అరికాళ్ళకు కూడా ఒక పార్క్ ఉందని మీకు తెలుసా? అసలు జనరల్గా అరికాళ్ళ మసాజ్ వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటి ఇక్కడ మీరు వీడియోలో కూడా చూ చూడొచ్చు. ఇక్కడ అరికాళ్ళ మసాజ్ అనేది ఎలా ఉంటుందంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ సిస్టమ్తో ఉంటుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఒక సర్కిల్లో మనం నడుచుకుంటూ వెళ్ళాలి. అది కూడా ఏంటంటే చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ ఏంటంటే వాటర్ ఉంటుంది, ఆ తర్వాత శాండ్ ఉంటుంది, ఆ శాండ్ తర్వాత ఏంటంటే ఒక డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో దానిలో నడవటం వల్ల ఏంటంటే ఒక జస్ట్ ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేయొచ్చు. నాకు తెలిసి ఏంటంటే చాలా రేరుగా ఇటువంటి థెరపటిక్ గార్డెన్స్ ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. సో ఇక్కడ మీరు వీడియోలో కూడా చూడొచ్చు. అలా ఆ రౌండ్ చుట్టూ కంటిన్యూస్గా మనం ఏంటంటే లెగ్స్తో చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫీల్ అయితే కలుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరికైతే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో జనరల్గా ఏంటంటే మనకి రోజులో పాదం బయట పెట్టకుండా ఏ పని అనేది మనకు అవ్వదు. మనం ఏ పని చేయాలన్నా ఫస్ట్ మనం పాదం బయట పెట్టాల్సిందే. అటువంటి పాదం అనేది చాలా కేరింగ్గా ఉంటుంది. అసలు మన బాడీలో ప్రతి పార్టు కానీ ప్రతి అవయవం కానీ అసలు మన బ్లడ్ సర్క్యులేషన్ నుంచి అప్ టు మన మైండ్ వరకు కూడా ఎంటైర్ బాడీ రన్ అవ్వాలంటే మన పాదం అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఆ విషయం మీకు తెలుసా? ఎందుకంటే అసలు మన అవయవాల నాడీ వ్యవస్థ చివరితో ఏంటంటే మనకి పాదాలతోనే ముగుస్తాయి. సో జనరల్గా ఏంటంటే అసలు మన పాదాలను ఎప్పుడైతే మనం మసాజ్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే నరాలు అనేది రీఫ్రెష్ అవుతాయి మరియు బ బలపడతాయి. ఇది శరీరం మొత్తాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. మరియు ఆరోగ్యంగా ఉంచడంతో పాటుగా ఇతర అవయవాలను కూడా మనకేంటంటే అది బలపరుస్తుంది. అయితే దురదృష్టవశాత్తు మన ఇండియాలో ఏంటంటే ఈ పార్కులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఆర్టీసీ క్రాస్ రోడ్ ఇందిరా పార్క్లోనే ఇది వన్ ఆఫ్ the part కింద అయితే దీన్ని డిజైన్ డిజైన్ చేశారు, థెరపటిక్ పార్క్ అని చెప్పేసి.
సో ఇది కంపల్సరీగా అయితే మీరు ఎవరైనా హైదరాబాద్ కానీ ఆర్టీసీ ఎక్స్ రోడ్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా విజిట్ విజిట్ అవ్వండి. అసలు జనరల్గా ఈ థెరపటిక్ గార్డెన్ అంటే ఈ ఫుడ్ మనకేంటంటే ఈ పాదాల గార్డెన్ వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే ఇది రోగనిరోధక శక్తిని ప్రేరేపిస్తుంది మరియు ఇమ్యూనిటీ మనలో ఉన్న అనేక రకాలైన వ్యాధులను నివారిస్తుంది. ఉద్రిక్తత, ఆందోళన మరియు ఒత్తిడితో ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా ఏంటంటే ఈ ఫుట్ వాక్ చేయటం వల్ల ఇవన్నీ కూడా కంపల్సరీగా తగ్గి తగ్గిపోతాయి. కంటి చూపు మెరుగుపడుతుంది, వినికిడి సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది, పాదాల ఆరోగ్యాన్ని కూడా ఇది మెరుగుపరుస్తుంది. అండ్ అగైన్ చాలామందికి ఏంటంటే మనకి మోకాళ్ళ నొప్పులు కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. జనరల్గా ఈ ఫుట్ వాక్ చేయటం వల్ల ఏంటంటే ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ప్లస్ చర్మం పొడిబారటం మరియు కురుకుదనం నుండి ఉపశమనం లభిస్తుంది. శారీరక హానిని ప్రోత్సహించడం ద్వారా వచ్చే రొమాంటిజం, సమతుల్యత ఇవన్నీ కూడా కంప్లీట్. ఇవనే కాదు, చాలా వరకు కూడా ఏంటంటే ఇది మనకి దివ్య ఔషధంగా పనిచే పనిచే పనిచేస్తుంది. వాకింగ్తో పాటుగా ఎవరైతే ఎర్లీ మార్నింగ్ ఈ మసాజ్ కూడా చేస్తారో దానివల్ల ఏంటంటే మనకి డెబ్ డబుల్ బెనిఫిట్స్ అనేవి కూడా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రతిరోజు కూడా ఏంటంటే ఈ థెరపటిక్ అంటే మనకి ఈ వాక్ మసాజ్ చేయటం వల్ల ఏంటంటే ఇది మనకి నరాలకు ఉపశమనాన్ని ఇస్తుంది. సో జనరల్గా ఏంటంటే చాలామందికి ఒక ఏజ్ దాటగానే హెవీగా బాడీ పెయిన్స్ కానీ ఈవెన్ మోకాల పెయిన్స్ ఇవన్నీ కూడా వస్తుంటాయి. అటువంటి పెయిన్స్తో బాధపడాలి ఎవరైనా సరే డాక్టర్ కంటే కూడా మెయిన్ థింగ్ ఇక్కడికి వచ్చి ఒకవేళ రోజు కనుక కుదరకపోతే వారానికి ఒక రెండు సార్లైనా ఇలా ఈ ఫుట్ వాక్ మసాజ్ చేయడం వల్ల ఏంటంటే వీటన్నిటి నుంచి కూడా మనం ఉపశమనం పొందవచ్చు. అయితే వీటన్నిటికీ ఒక ఎత్తు అయితే ఈ చాలామందికి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒత్తిడి, అలసట కారణంగా చాలాసార్లు నిద్ర కాదు. అటువంటి పరిస్థితిలో మీరు జనరల్గా ఏంటంటే మీరు కనుక ఎర్లీ మార్నింగ్ కనుక ఒక హాఫ్ అన్ అవర్ కనుక ఈ ఫుట్ వాక్ కనుక చేస్తే మీకు సుఖమైన నిద్ర కూడా పడుతుంది. దీనివల్ల మనకి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఫస్ట్ అరికాల్లోనే మనకి ఇప్పుడు మెదడు పనిచేయాలన్నా వేరే ఇతర ఏ పార్ట్ పనిచేయాలన్నా ఫస్ట్ థింగ్ ఏంటంటే మనల్ని ప్రేరేపించేది ఒక అరికాల్లో ఉన్న నాడీ వ్యవస్థ నుంచే మనకి ఫస్ట్ సిస్టమ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ మనం ఎలాగైతే నడుస్తామో దాన్ని బట్టి అంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్తో పాటుగా ఆటోమేటిక్గా మన బాడీలో పార్ట్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సర్క్యులేట్ అవుతుంటాయి. సో ఇక్కడ మీరు వీడియో కూడా చూడ చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ చాలా చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో ఈ గార్డెనింగ్ అనేది ఉంది. మనకి ఇక్కడ ఏంటంటే మనకి ఫుడ్ ట్రాక్ అయిపోయిన తర్వాత ఇలా మనకి సైడ్ సీన్ చూస్తే ఇక్కడ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మనకి వామ్ చెట్లు ఇవన్నీ కూడా అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ప్లస్ ఇదేంటంటే మనకి న్యాచురల్గా దొరికే మొక్కలు, ఎటువంటి మెడిసిన్స్ కానీ పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా ఇక్కడ వాడరు. సో ఇక్కడ సహజసిద్ధంగా పెరుగుతూ ఉంటాయి కాబట్టి సో చాలా బాగుంటుంది. ప్లస్ మనకేంటంటే ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి మైండ్ కూడా రిఫ్రెష్ అయిపోయి బాడీకి సంబంధించిన ఆక్సిజన్ లెవెల్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది.
సో మనకేంటంటే రెగ్యులర్గా ఈ రోజులు ఏంటంటే చాలామందికి డిఫరెంట్ డిఫరెంట్ టెన్షన్స్ వల్ల వాటి వల్ల డాక్టర్స్ కూడా ఏంటంటే మనకి రెగ్యులర్గా చెప్తూ ఉంటారు, ప్రతిరోజు కూడా మీరు వాకింగ్ చేస్తూ ఉండండి. దాంతోపాటుగా ఏంటంటే మనకి థెరపటిక్ గార్డెన్స్లో కానీ ఇటువంటి వాటిలో కూడా చేయటం వల్ల వీటన్నిటి నుంచి కూడా మనం హ్యాపీగా రక్షణ పొందవచ్చు. ఇక్కడ చూడొచ్చు మన వీడియోలో కూడా ప్రశాంతమైన వాతావరణంలో హ్యాపీగా ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ ఇలా చేస్తే ఆ థ్రిల్లే చాలా వేరేగా ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ వాక్ చేస్తే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మనకి సహజ సిద్ధమైన వాతావరణంతో పాటు ఏంటంటే మనకి ఎర్లీ మార్నింగ్ సన్లైట్ ఉండటం వల్ల ఏంటంటే మనకి డి విటమిన్ ఇవన్నీ కూడా దొరికే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే అండ్ అగైన్ ఎవరైనా థెరపటిక్ గార్డెన్కి వెళ్ళి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎవరైనా ఫేస్ చేస్తారో కింద మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.